దివ్యాంగులకు అందరూ అన్ని విధాలా చేయూతనివ్వాలని, అప్పుడే వారిలో ఆత్మస్థైర్యం కలుగుతుందని ఎంఈఓ సిద్ధరామయ్య అన్నారు. చిత్తూరు జిల్లా పులిచెర్ల ప్రాథమిక పాఠశాలలో శనివారం లూసీ బ్రెయిలీ జన్మదినాన్ని పురస్కరించుకొని బ్రెయిలీ డే ఘనంగా నిర్వహించారు. సమావేశంలో ఎంఈఓ టూ పోకల తాతయ్య మాట్లాడుతూ దివ్యాంగులకు తల్లిదండ్రులు అన్ని జాగ్రత్తలు తీసుకుని పెంచాలని, వారి అభ్యున్నతికి అడుగడుగున తోడ్పాటు అందించాలని అన్నారు. దివ్యాంగులకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఐఈఆర్టీ ఉపాధ్యాయులు వెంకటరమణ, బాలాజీ, హెచ్ఎం రామచంద్రారెడ్డి, సిఆర్పి వేణుగోపాల్ పాల్గొన్నారు.
అవునులే, అట్లా మారే కొందికి మారే కొందికి.
ఏయ్ ఏయ్, ఏం పనులు అవి?
రే చిన్న చూడరా, చాక్లెట్ తేదీ అని మూడేనా? డిసెంబర్ మూడేనా? డిసెంబర్
అవును సార్, డి డిసెంబర్ మూడే సార్.
అదే అదే చూడండి, డిసెంబర్ మూడవ తేదీ, జనవరి నాలుగవ తేదీ. మన ఇంట్లో మన చుట్టుపక్కల ఎవరైనా బిడ్డలు కొంతమంది ఉంటారు కదా, మీతో పాటు చదువుకునే వాళ్ళు, చూపు తక్కువ ఉన్నా లేదా శరీరంలో ఏదైనా ఒక భాగం ఇబ్బంది కలిగి ఉంటే వాళ్ళ కోసం మనము అంగవైకల్యం ఉండే వాళ్ళ కోసం డిసెంబర్ మూడు, చూపు లేని వాళ్ళ కోసం ఈ తేదీ జనవరి నాలుగో తేదీ వాళ్ళకు సపరేట్గా ఒక డే జ ఒక రోజును జరుపుకుంటాం. మనం బర్త్డే ఎలా చేస్తామో ఆ విధంగా వాళ్ళకు ఒక రోజు నిర్వహిస్తున్నాం.
అన్న
మీరు
సరే,
ఎవరిని కానీ
అది కొద్దిగా
వీళ్ళను కుంటివాడని గుడ్డివాడని ఇలా మాట్లాడకూడదు, ఎప్పుడూ మాట్లాడకూడదు.
తెలుగు
వాళ్ళు మనం గౌరవించాలి.
చలివల్ల.
గౌరవంగా మర్యాదగా వాళ్ళు బాగా చూసుకోవాలి మనం. వాళ్ళు దేవుళ్ళతో సమానం. దేవుడు కనిపిస్తే రెండు చేతులతో నమస్కారం చేస్తాం. కనిపించాడు ఎప్పుడైనా? ఎక్కడ కనిపించాడు? పైన. ఓ ఆడనే పెట్టేద్దాం, ఆయన అక్కడే పెడదాం. ఓకే, ఆ బిడ్డకు అర్థమైంది పైన ఉన్నాడు దేవుడు అని. Okay, very good. దొంగతనం చేసినా ఇతరులను ఇబ్బంది పెట్టినా దేవుడు పైనుంచి చూస్తూ ఉంటాడు. కాబట్టి మనం ఏమి చేయకూడదు. ముఖ్యంగా ఇలాంటి వాళ్ళని, చూపు లేని వాళ్ళని, ఏదైనా శరీరంలో ఒక భాగం లోపించి ఉండే వాళ్ళని చాలా గౌరవంగా చూసుకోవాలి. ఒకటో తరగతి బిడ్డ నీకంటే చిన్న వాళ్ళని, నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ లేదా మన అంగన్వాడీ బిడ్డల్ని చాలా ప్రేమగా చూసుకోవాలి. అదే నెక్స్ట్ రెండో వాడు ఒకటో తరగతి వాడిని, మూడో తరగతి వాడు రెండో కానీ బిడ్డల్ని వారి యొక్క రంగుని లేదా ఇంకొకటి ఇంకొకటి చూసి మాట్లాడకూడదు. వీళ్ళు బాగా చూసుకుందామా?
చూసుకుందాం సార్ అని చెప్పండి.
Okay, right. మీకు అర్థం కాదు కానీ నేను ఇంగ్లీష్ మీడియంలో ఇంగ్లీష్ చెప్పేటప్పుడు ఒక లెసన్ ఉండింది. అది
Good good morning all of you.
వాడు నీ శిష్యుడే.
Okay okay so ఇప్పుడు మనము ఈ బ్రెయిలీ డే గురించి తెలుసుకున్నాము. సారు చెప్పారు, ఎందుకు వచ్చింది సార్ చెప్పారు కదా. సో బ్రెయిలీ అతనికి రెండింటినీ అనుభవించాడు. కళ్ళు ఉన్నప్పుడు చూశాడు, ప్రపంచాన్ని తెలుసుకున్నాడు. కళ్ళు పోయినా కూడా బ్రతికినాడు అనమాట. అంటే కళ్ళు లేనప్పుడు మనం ఎట్లా ఏమవుతుంది, ఉన్నప్పుడు ఏమవుతుంది అనేసి అతనికి తెలుసు కాబట్టి అతను ఊహించి బ్రెయిలీ లిపిని కనుక్కున్నాడు. అదే పూర్తిగా ఒకటే తెలిసిన వాళ్ళైతే దాన్ని కనుక్కోలేరు. రెండింటిని అనుభవించినాడు కాబట్టి ఏ సహా ఏమో ఉన్నప్పుడు ఏమి లేనప్పుడు ఏమని డిఫరెన్స్ తెలుస్తుంది కాబట్టి అతను ఆ విధంగా కనుక్కోవడం జరిగింది. కాబట్టి మనం ఏం చేయాలా నైనా నేను అందరూ అటెన్షన్ అటెన్షన్ అంటే అందరూ చేతులు కట్టుకోవాలి, స్ట్రైట్గా ఉండాలి, స్ట్రైట్గా. మనం ఏం చేయాలి, ఎవరికైనా అట్లా ఇబ్బందులు ఉండే వాళ్ళకి హెల్ప్ చేయాలి. వాళ్ళని ఆట పట్టించకూడదు, తమాషాగా కామెడీ చేయకూడదు, సరేనా? వాళ్ళకి దారి కానీ ఇట్లా ఏదైనా నిజమైన దారి చూపించాలి, తప్పు దారి చూపించకూడదు, సరేనా? వాళ్ళకి ఏదైనా అడ్డం ఉంటే మనము ముందుగానే వీలైతే వాళ్ళకి అడ్డం లేకుండా ఒక ఎవరైనా పోతూ ఉంటారు రోడ్డు ఉంటే కానీ వీధింటి కానీ మీ ఊర్లో కానీ, అప్పుడు వాళ్ళకు ఏదైనా అడ్డం ఉంటే అవి తీపిచ్చేసి మనం సహాయం చేయాలి, సరేనా? కాబట్టి.